మద్రాసు రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రం, మైసూర్ రాష్ట్రం, బొంబాయి రాష్ట్రం, ట్రావెన్కోర్ కొచ్చిన్ రాష్ట్రం, కూర్గ్ రాష్ట్రం, పాండిచ్చేరి రాష్ట్రం. ఆగాగు, ఏంటి పట్టణాలు నగరాల పేర్లను రాష్ట్రాలుగా పిలుస్తున్నావు అనుకుంటున్నారా? 1951వ సంవత్సరంలో ఇవే భారతదేశంలోని రాష్ట్రాల పేర్లు. పైన పేర్లలో ఆంధ్రప్రదేశ్ పేరు వినబడలేదు కదా? నిజమేనండి, 1951వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రమే మన దేశంలో లేదు. మరి ఇప్పుడు మనం నివసిస్తున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఎలా ఏర్పడ్డాయో తెలుసుకోవాలంటే మనం ఒక్కసారి 1950ల కాలానికి వెళ్ళి రావాల్సిందే. ఒకప్పటి భారత సామ్రాజ్యంలో నిజాముల ఆధ్వర్యంలో ఉన్న అతిపెద్ద రాచరిక రాష్ట్రమే హైదరాబాద్. హైదరాబాద్తో పాటుగా బేరార్ అనే ప్రాంతం కూడా నిజాముల ఆధ్వర్యంలో ఉండేది. మహారాష్ట్రలోని ప్రస్తుత విదర్భ ప్రాంతమే ఈ బేరార్. హైదరాబాద్ రాష్ట్రం 1724 నుండి 1948 వరకు వారసత్వ నైజాముల పాలనలో ఉండేది. 1947లో భారతదేశ విభజన సమయంలో అటు భారతదేశంలో కానీ ఇటు పాకిస్తాన్లో కానీ తాను చేరనని తన ఉద్దేశాన్ని ప్రకటించారు నిజాం. ఈ పరిణామాలను అత్యంత ఇబ్బందిగా ఊహించిన భారతదేశం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో ఆపరేషన్ పోలో నిర్వహించింది. ఈ సైనిక చర్య ఫలితంగా హైదరాబాద్ 1948లో భారతదేశంలో ఒక రాష్ట్రంగా మారింది. ఇదండి హైదరాబాద్ రాష్ట్ర చరిత్ర. ఇదే సమయంలో మరో పక్క 1952లో అప్పటి మద్రాసు రాష్ట్రంలో తెలుగు మాట్లాడేవారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారి ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార ఉద్యమం జరుగుతుంది. అప్పటి ప్రధాని నెహ్రూ ప్రత్యేక రాష్ట్రానికి సమ్మతి తెలుపడంతో నిరాహార ఉద్యమం ఆగిపోయింది. అయితే నెహ్రూ తన మాట నిలబెట్టుకోకపోవడంతో పొట్టి శ్రీరాములు గారు తిరిగి నిరాహార ఉద్యమం మొదలుపెట్టారు. అలా నిరాహారోద్యమంలోనే శ్రీరాములు 1952 డిసెంబర్ 12న కన్నుమూశారు. ఈ వార్త దేశమంతటా దావానంలా వ్యాపించింది. అప్పటి మద్రాసు రాష్ట్రంలో తీవ్ర ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు జరిగాయి. విజయవాడ, అనకాపల్లి ప్రాంతాలలో పోలీసులు జరిపిన కాల్పుల్లో 7 ఉద్యమకారులు ప్రాణాలు కోల్పోయారు. ఇక తప్పని పరిస్థితుల్లో 1952 డిసెంబర్ 19న నెహ్రూ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు అంగీకరించారు. 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించింది. అలా ఏర్పడిన ఆంధ్ర, హైదరాబాదు రాష్ట్రాల ప్రజలు స్వతహాగా తెలుగు మాట్లాడేవారు కావడంతో ఆ ప్రాంతాల మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడి అవి చివరికి రెండు ప్రాంతాల మధ్య సమైక్యానికి దారితీశాయి. విశాలాంధ్ర అవతరణకు వివిధ నాయకులు, మరీ ముఖ్యంగా కమ్యూనిస్టులు కృషి చేశారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు తన పార్టీ దినపత్రికకు విశాలాంధ్ర అనే పేరుతో ఒక పుస్తకం రాశారు. 1949 నవంబర్లో అయ్యదేవర కాళేశ్వరరావు గారి నాయకత్వంలో విశాలాంధ్ర మహాసభ స్థాపితమైంది. దీని ప్రథమ సమావేశం 1950లో వరంగల్లో జరిగింది.
హైదరాబాద్ రాజధానిగా విశాలాంధ్ర రాష్ట్రం నిర్మాణం కావాలని తీర్మానించారు. దేవులపల్లి రామానుజరావు గారు, రామానంద తీర్థ, కోదాటి రాజలింగం, హయగ్రీవాచారి విశాలాంధ్రను సమర్థించారు. అప్పటి తెలుగు దినపత్రికలు ఆంధ్ర జనత, తెలుగుదేశం, కాకతీయ మొదలైన పత్రికలన్నీ విశాలాంధ్రను సమర్థించాయి. భారతదేశంలోని రాష్ట్రాలు భాష ఆధారంగా ఏర్పడాలనే కోరిక 1953లో బలపడింది. ప్రజాభిప్రాయం మేరకు ప్రభుత్వం 1953 డిసెంబర్ 22న ఫజల్ అలీ సంఘాన్ని నియమించింది. ప్రత్యేక తెలంగాణ విశాలాంధ్రవాదులు తమ వాదనలను ఈ సంఘానికి తెలియజేశారు. 1953 అక్టోబర్లో విశాలాంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రుల సామ్రాజ్యవాదంగా నెహ్రూ విమర్శించారు. హైదరాబాద్ ప్రజా సోషలిస్టు పార్టీ నాయకులు ముఖ్యంగా మహదేవ్ సింగ్, అలానే కొందరు కాంగ్రెస్ నాయకులు మరి చెన్నారెడ్డి, కొండా వెంకట రంగారెడ్డి మొదలైన వారంతా ప్రత్యేక తెలంగాణను బలపరిచారు. ఫజల్ అలీ సంఘం 1955లో తన నివేదికను సమర్పించింది. ఆ నివేదిక సారాంశం ఏమిటంటే, విశాలాంధ్ర ఏర్పాటు వల్ల చాలా లాభాలున్నాయి. 3 కోట్ల ఆంధ్రులు కలిసి ఉంటే అనేక సమస్యలు పరిష్కరించుకోవచ్చు, ఉమ్మడిగా అనేక సదుపాయాలు వినియోగించుకోవచ్చు. అయినప్పటికీ ప్రత్యేక తెలంగాణ వాదనను ఏమాత్రం తోసిపుచ్చలేం. తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా ఉండనివ్వాల్సిందే. అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అనగా 1961లో ఏర్పడబోయే తెలంగాణ శాసనసభలోని సభ్యులలో మూడింట రెండొంతుల మంది సమర్థిస్తే విశాలాంధ్రను ఏర్పాటు చేయవచ్చు అని తెలియజేసింది. తెలంగాణలోని అత్యధిక కాంగ్రెస్ సభ్యులు విశాలాంధ్రను సమర్థించారు. విశాలాంధ్ర విషయాన్ని హైదరాబాద్ శాసనసభలో చర్చించారు. 147 మంది ఉన్న హైదరాబాద్ శాసనసభ సభ్యుల్లో 103 మంది విశాలాంధ్ర కావాలని కోరగా కేవలం 29 మంది తెలంగాణను సమర్థించారు. 15 మంది తటస్థంగా ఉండిపోయారు. ఈ సమయంలో ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి విశాలాంధ్ర ఏర్పాటు గురించి నచ్చజెప్పారు. ఇక కాంగ్రెస్ అధిష్టాన వర్గం ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య అభిప్రాయ భేదాలను తొలగించడానికి రెండు ప్రాంతాల ముఖ్యమంత్రులు బూర్గుల రామకృష్ణారావు గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు మరియు కొందరు ప్రతినిధులతో 1956లో ఢిల్లీలో సమావేశం ఏర్పాటు చేసింది. దీన్నే పెద్ద మనుషుల ఒప్పందం అని వ్యవహరిస్తారు. ఈ ఒప్పందం ప్రకారం తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే మిగులు ఆదాయాన్ని ఆ ప్రాంత అభివృద్ధికే కేటాయించాలి. తెలంగాణలోని అన్ని విద్యా సంస్థల్లో ప్రవేశానికి తెలంగాణ విద్యార్థులనే అనుమతి ఇవ్వాలి. లేకపోతే రాష్ట్రం మొత్తం మీద మూడింట ఒక వంతు సీట్లను తెలంగాణ విద్యార్థులకు ప్రత్యేకంగా కేటాయించాలి. ఈ రెండింటిలో ఏది ప్రయోజనం అయితే దాన్ని ఎన్నుకోవచ్చు. తెలంగాణ ప్రాంతంలోని ఉద్యోగాల్లో అక్కడ చేరేందుకు కనీసం 12 సంవత్సరాలు స్థానికుడై ఉండాలి. కేబినెట్ మంత్రుల నియామకాలు ఆంధ్ర, తెలంగాణలకు 60-40 నిష్పత్తిలో జరగాలి. తెలంగాణకు చెందిన మంత్రుల్లో కనీసం ఒకరు ముస్లిం అయి ఉండాలి. ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రాంత వారైతే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ ప్రాంతానికి చెందినవాడై ఉండాలి. హోం, ఆర్థిక, రెవెన్యూ, వాణిజ్యం, పరిశ్రమ శాఖల్లో ఏవైనా 2 శాఖలు తెలంగాణ వారికి అప్పచెప్పాలి. రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కువైన ఉద్యోగులను తీసివేయాల్సి వచ్చినప్పుడు ఆయా ప్రాంతాలకు తగిన నిష్పత్తిలోనే జరగాలి. ఇది పెద్ద మనుషుల ఒప్పందం. ఈ ఒప్పందం తర్వాత విశాలాంధ్ర ఏర్పాటుకు మార్గం సులువైంది. 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. దీనికి ప్రథమ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు, ప్రథమ గవర్నర్ త్రివేది గారు. ఆ విధంగా ఉమ్మడి సమైక్య ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. పెద్ద మనుషుల ఒప్పందం గంగలో తొక్కారో, ప్రజల మనోభావాల్లో వచ్చిన మార్పులో మరలా విభజన ఉద్యమం జరగడంతో 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయింది. ఇదండి ప్రతి తెలుగువాడు తెలుసుకోవలసిన తెలుగు రాష్ట్రాల కథ. చివరగా మన భాషను తెలుగు భాషగా ఎందుకు పిలుస్తారో తెలుసా? త్రిలింగ క్షేత్రాల మధ్యలో జీవించేవారు త్రిలింగులు. కాలక్రమేణా వారే తెలుగువారయ్యారు. ఆ త్రిలింగ క్షేత్రాలలో కాళేశ్వరం తెలంగాణలోని కరీంనగర్లో, భీమేశ్వరం కోస్తా ఆంధ్రలోని తూర్పుగోదావరిలో మరియు శ్రీశైలం రాయలసీమలోని కర్నూలులో ఉన్నాయి. చూసారా, ఈ మూడు ప్రాంతాలు కలిసిమెలిసి లేకపోతే అసలు తెలుగుకే అర్థం లేదు. అందుకే రాజకీయంగా, ప్రభుత్వ పాలనా పరంగా విడిపోయినా తెలుగువారిగా ఎప్పుడూ కలిసే ఉందాం. జై తెలుగు తల్లి, జై రాయల తెలంగాణ ఆంధ్రసీమ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా తదుపరి వీడియో విడుదలైన వెంటనే మీ తలుపు తట్టేందుకు నా ఈ ఛానల్ కలగూర గంపకు సబ్స్క్రైబ్ అవ్వండి. సైనింగ్ ఆఫ్ now, me Anantnag Kundanala.